Very best. And Vijay garu, actually congratulations. Already Kingdom success vibe మాకు అందుతుంది.
మీరు చెప్పిన ప్రతి మాట నిజం కావాలని ఆ దేవుడిని మొక్కుతున్నాను.
డెఫినెట్లీ తదాస్తు తదాస్తు. యాక్చువల్గా మీ లుక్ ఏదైతే ఉందో దీనికి మీ ఫ్యాన్స్ నుంచి వచ్చిన రెస్పాన్స్ ఏంటి? What is మీ ఫ్యాన్స్కి మీకు ఇంటరాక్షన్స్ జరుగుతుంటాయి కదా, సో వాళ్ళ నుంచి ఈ ఎగ్జాక్ట్ లుక్కి?
ఇది వేరే లుక్, సినిమా లుక్ అంటున్నా, ఈ లుక్ అంటున్నా.
సో yeah cinema look
Cinema look enjoy చేస్తున్నారు కదా, గట్టిగా ఎంజాయ్ చేస్తున్నారు.
అండ్ అన్నా సాంగ్ ఏదైతే ఉందో అది సాంగ్ రిలీజ్ చేసినప్పుడు ఆనంద్ గారితో ఒక గ్లిమ్స్ వీడియో వచ్చింది.
అవును,
That was like fantastic. చాలా ఎంజాయ్ చేసాం చూసిన ప్రతిసారి. We also connect for that video. మీ ఇద్దరు ఆడుకునేది, భుజం మీద చెయ్యేసేది. అయితే ఆ సాంగ్కి అండ్ ఆ వీడియోకి మీ పేరెంట్స్ రియాక్షన్ ఏంటి?
ఫస్ట్ సాంగ్ నాకు పంపిస్తారు కదా గౌతమ్ అనిరుద్ సాంగ్ పంపిస్తే ఇంట్లో ఆడియో వింటుంటేనే ఆనంద్ ఎందుకో ఎమోషనల్ అయిపోయిండు. ఒక 2-3 డేస్ ఆ లిరిక్ వీడియో వస్తే వాడు రోజు పెట్టుకొని చూసుకొని వాడు రూమ్లో రూమ్ తలుపేసుకున్న ఆ పాటనే మోగుతుంది, రోజు అది చూసుకుంటూ వెళ్తుండు. మమ్మీ అన్నది వీడేందో సాంగ్ వినేసి ఎమోషనల్ అయిపోతుండ్రా అదే చూస్తుండని. I think it started reminding him of everything, 33 years of me and him and our lives and stuff. నాతోనే చదువుకున్నాడు, సేమ్ స్కూల్ ఇవన్నీ. సో ఇంకా వాడు మమ్మీని అడిగి నేను ఇట్లా I want to make something అని చెప్పి వాడే చేసిండు అదంతా. వాడు చేసి <laughs> వాడు నాకు పంపిస్తే సరే అని we shared it like glimpses of our life.
Vijay గారు, విజయ్ గారు, విజయ్ గారు, ఒక్క క్వశ్చన్ అండి.
Vamsi గారు హాయ్. వంశీ గారు, వంశీ గారు, వంశీ గారు హాయ్.
సార్, విజయ్ గారు, ఒక్క క్వశ్చన్. అంటే Vijay Deverakonda అంటే ఇప్పటి వరకు ఇంతకుముందు జరిగిన సినిమాలు ఒకటి, ఇక్కడి నుంచి జరిగే సినిమా ప్రతి సినిమాకి 100 కోట్ల వరకు బడ్జెట్ అవుతుంది. సో థియేటర్లకి జనాలు రావట్లేదని కొంతమంది ప్రొడ్యూసర్లు చాలా బాధపడుతున్నారు. సో నెక్స్ట్ జరిగే సినిమాల్లో మీ పోర్షన్ ఏదైనా ఉంటుందా? షేరింగ్ అంటే మీ ఓన్ ప్రొడక్షన్ హౌస్ కానీ రెమ్యునేషన్స్ కాకుండా షేరింగ్ బేసిస్లో ఏమన్నా మీకు ఐడియా ఉందా? అంటే ఇప్పుడు జరిగే ప్రతి సినిమాకు 100 కోట్లు దాటుతున్నాయి బడ్జెట్లు.
దాటుతున్నాయి కానీ ప్రజలు వస్తలేరని అట్లా ఏం అనిపిస్తలేదు. నిన్న ఈరోజు బుకింగ్స్ చూస్తుంటే గట్టిగానే వస్తుంది అనిపిస్తుంది. సో మంచిదే. సో
వంశీ గారు హాయ్.
Yeah, hi Bhagyashree here.
Vamsi గారు హాయ్.
Yeah, Bhagyashree here.
Vamsi గారు.
నేను మీకు భాగ్యశ్రీ గురించి ఒకటి చెప్పాలి. పాపం పాపం కాదు చెప్పాలి.
Yeah,
I'm telling them something about you, you probably won't understand.
done.
But అయితే మా ఫస్ట్ డే ఆఫ్ షూట్ శ్రీలంకలో హాస్పిటల్లో ఒక సీక్వెన్స్ ఉంటుంది. అప్పుడే ఈ అమ్మాయిని కలుస్తాను. నాకు రోజు ముందు రోజు సీన్ పేపర్, ఆ నెక్స్ట్ డే సీన్ నాకు కావాలి. ఆ సీన్ పేపర్ చదివిన అమ్మాయికి పెద్ద సినిమా శ్రీలంకలో ఉంది కాబట్టి సిన్హలీస్లో ఏదో పెద్ద డైలాగ్ ఉంటుందన్నమాట. తర్వాత నేను సిన్హలీస్లో ఏదో రిప్లై చేయాలి. తర్వాత చిన్న కాన్వర్జేషన్ నడుస్తుంది. నేను అమ్మాయి 6-7 లైన్లు చదవంగానే పిల్లకి తెలుగు ఏ రాదు, ఇప్పుడు సిన్నలీస్ ఏడ నేర్చుకొని వస్తుంది, రేపు చాలా టైం పడుతుంది ఈమె నేర్చుకునే వరకు అని నా డైలాగ్ నేర్చుకోకుండా వెళ్ళిన సెట్కి. రేపు ఆమె నేర్చుకునే టైంలో నావి రెండే లైన్లు, అవి నేర్చేసుకుంటా అని వెళ్ళి సెట్లో దిగి గౌతమ్ యాక్షన్ అనగానే టప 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 సిన్నలీస్లో మాట్లాడేసి, so she is that well prepared and put her complete effort into performing, and she did a great job in the film. Now me question భాగ్యశ్రీకి, darling, me question.
Yeah, Bhagyashree.
బాగా ఒకసారి అయిపోయిందని అడుగుతున్నాడు వంశీ వంశీ అని ఆయన. నేను వెళ్తాను, నాకు రిలీజ్ ఉంది, నేను ఎక్కడ ఉంటే రిలీజ్ అయిపోతుంది.
Sure.
Vamsi గారు, సో
వంశీ గారు, వంశీ గారు, ఒక చిన్న క్లారిటీ. వంశీ గారు, వంశీ గారు సార్, ఒక చిన్న క్లారిటీ. ఇందాక లక్ష్మి గారు అడిగారు పిఆర్ఓల గురించి ఒకటి. అంటే నేను పిఆర్ఓ అసోసియేషన్ సెక్రటరీగా నేను మాట్లాడుతున్నా, ప్లస్ జర్నలిస్ట్ నేను. మీరు అలా అనటం వల్ల పిఆర్ఓలు అందరూ హర్ట్ అయ్యారు. అంటే మీరు ఎవరినైతే టార్గెట్ చేశారో వాళ్ళని డైరెక్ట్ పేరు చెప్తే బాగుండేది, పిఆర్ఓ వ్యవస్థను నిందించారు. నేను ఒక సెక్రటరీగా, పిఆర్ఓ సెక్రటరీగా అడుగుతున్నాను, ప్లస్ నేను జర్నలిస్ట్ని
సినిమా రిలీజ్ హడావిడి అయిపోయిన తర్వాత బీఆర్ఓ మన అసోసియేషన్ అంతా మనం కూర్చుని మంచి డిస్కషన్ పెట్టుకుని చేద్దాం.
సార్. అంటే మీరు చేసే కామెంట్ చేశారు, చేసిన తర్వాత మీరు అలా అనడం కరెక్ట్ కాదు సార్.
అయినా ఇప్పుడు కూర్చుందాం అంటున్నా నేను, ఇప్పుడు కాదంటున్నా అంతే.
మీరు ఒక పబ్లిక్ ప్లాట్ఫామ్ మీద మీరు అలా ఓపెన్ చేశారు దాన్ని. దానివల్ల నన్ను చాలామంది అడిగారు, ఏంటి మీరు ఇలా బెదిరిస్తారా పిఆర్ఓలు అని ఖచ్చితంగా అడిగారు నన్ను. నేను సమాధానం ఖచ్చితంగా చెప్పుకోవాలి సార్, నేను ఖచ్చితంగా. ఎందుకంటే సార్
వంశీ జోక్ చేశాడని చెప్పండి, వంశీ జోక్ చేశాడు ఇంటర్వ్యూలో అని చెప్పండి, పర్లేదు.
అలా
వంశీ గారు, హాయ్ సార్.
సార్ నాకు రిలీజ్ ఉందండి ప్లీజ్.
సార్ ఉండొచ్చు సార్, కానీ మీరు అలా నింద వేసి తప్పించుకోవడం తప్పు.
ఏం తప్పించుకున్నా నేను?
సార్ హాయ్, ఇక్కడ.
యా.
సో గౌతమ్తో చేసిన previous movie Jersey was like your hall of fame for Sitara, forget records or collections or anything. So Kingdom అనేది will it go to that hall of fame?
See Kingdom కూడా డెఫినెట్గా one of Gautham's finest works. కానీ ఏంటంటే కింగ్డమ్లో we're more handling the drama this time. Emotion, I mean దాంట్లో ఎక్కువ ఎమోషన్స్కి వెళ్ళాము క్రికెట్ బ్యాక్ డ్రాప్లో. ఇక్కడ ఏంటంటే ఎక్కువ డ్రామా, గ్యాంగ్స్టర్ డ్రామా కదా సినిమా. సో ఆ హీరో గారు స్పైకి వెళ్ళిన తర్వాత సో ఆ డ్రామా అంతా చాలా బాగా హ్యాండిల్ చేశాడు. ఇప్పుడు దాకా మనము ఇప్పుడు వాడా చానా ఇలాంటి సినిమాలు, ఇట్లాంటి సినిమాలు చూసినప్పుడు బాగా తీశారు గ్యాంగ్స్టర్ డ్రామా అనుకుంటాం కదా. ఎక్కువ డ్రామా అంటే గ్యాంగ్స్టర్ సినిమా అనగానే 100 మంది నరకాలు, ఇది ఈ జోన్లో కాకుండా ఒక డ్రామా బేస్డ్ ఉంటాయి కదా ఎక్కువ. ఆ స్టైల్లో గౌతమ్ అంటే మీకు తెలుసు కదా, అలానే తీస్తాడు, అతని సెన్సిబిలిటీస్ అలానే ఉంటాయి. ఆ స్టైల్లో తీసాం సినిమాని. తెలుగు ఆడియన్స్కి ఖచ్చితంగా నచ్చుతుందని అనుకుంటున్నాము, అన్ని రకాల ఎలిమెంట్స్ కవర్ చేస్తూ. సో హోప్ఫుల్లీ హాల్ ఆఫ్ ఫేమ్లు ఇవన్నీ అంటే నేషనల్ అవార్డ్స్ ఇవన్నిటి గురించి కాదు, కానీ డెఫినెట్గా గ్యాంగ్స్టర్స్ ఫిల్మ్స్లో ఒక మంచి సినిమా తీశారు తెలుగులో అని అయితే డెఫినెట్గా చెప్తారు.
Vijay గారు, so one last question.
Last two questions అండి, last two questions.
So Vijay గారు, so lot of people asked you about set, చాలా సెటిల్డ్గా ఉన్నారు మూవీకి, చాలా కంట్రోల్గా ఉన్నారు అని. సో ప్రీవియస్లీ మీ మూవీస్కి మీరు ఆల్ అవుట్ వెళ్తారు ప్రమోషన్స్కి అన్నట్టు ఉంటుంది. So do you like being like this, సెటిల్డ్గా ఉండి let the content speak, or you want go all out promotions? Which is more thing for you?
I always want go all out. నేనే ట్రైలర్కి అరే నాకు జనాలను కలవాలి ఏంది, I want to go meet people, be amongst them.
I enjoy being with the people. You rarely get the opportunity to, so I enjoy. So I'm always like all out candidate నేను.
Vijay, Vijay ఇక్కడ, Vijay.
Vijay sir, sir, Vijay sir, hello sir.
Last Question అండి.
So first of all congratulations. So trailer చాలా బాగుంది, మీ లుక్స్ కూడా చాలా బాగున్నాయి.
ఆ క్వశ్చన్ అడగని సురేష్, ఇంకో రెండు క్వశ్చన్లు తీసుకుందాం, పర్లే. ఇట్లా
సో అంటే ఎందుకు కొంతమందికి Vijay Deverakonda అంటే కోపం? ఎందుకంటే రీసెంట్గా Naga Vamshi గారు కూడా మాట్లాడుతూ Vijay Deverakonda ఏం మాట్లాడినా కూడా భూతద్దంలో పెట్టి ట్రోల్ చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు అని చెప్పారు. మీరు కూడా ఒక సందర్భంలో కూడా అన్నారు. సో ఎందుకు, అది ఏంటి, ఎక్కడి నుంచి వస్తుంది, అదేమైనా అబ్జర్వ్ చేశారా? దాన్ని ఎలా ఓవర్కమ్ చేసి ముందుకెళ్తున్నారంటే ఏం చెప్తారు?
నేను ఓన్లీ ప్రేమ మీద ఫోకస్ చేస్తా, కోపం మీద ఫోకస్ చేసే టైం లేదు.
విజయ్ ఇక్కడ.
విజయ్ గారు, విజయ్, విజయ్ ఇక్కడ, ఇక్కడ Vijay.
For any film, no, like background score అనేటువంటిది చాలా ఇంపార్టెంట్ కదా. So Arjun Reddy, Kingdom, which background score you like most?
ఇది ఇంకా ఆర్ఆర్ ఇన్లే నేను, but I'm sure Anirudh killed it.
అంటే ట్రైలర్లోనే తరరీరా నాది.
ట్రైలర్లో అసలు సంపిండు Anirudh, but Arjun Reddy score was also deadly. The whole mix score was deadly. When I watch the full film, I'll have a comment, but I think I don't think I'll be able to choose. I don't think I'll be able to choose.
Vijay లాస్ట్కి వచ్చారు, last
All right అండి, thank you so much.
Last,
We
ఏ లాస్ట్కి వచ్చారు, లాస్ట్కి
last,
thank all the
వచ్చారు,
last, last,
media friends అండి.
లాస్ట్కి వచ్చారు.
last తీసేసుకుందాం. చెప్పండి అన్న.
విజయ్, ట్రైలర్లో లాస్ట్ ఎండింగ్లో ఒక ఫేస్ చూపించారు.
అది మనం థియేటర్లోనే చూడాలి, అది థియేటర్లోనే చూడాలి మనం.
ఎనీ క్యామియో ఎక్స్పెక్ట్ చేయొచ్చా? ఏ పెద్ద హీరోని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం మేము.
అదేంటో ఎక్స్పెక్ట్ చేస్తున్నా, చూద్దాం. పెద్ద హీరోనే ఉంటాడు.
Thank you.
Thank you so much to all the media friends అండి for joining us here. Get ready to see Vijay Deverakonda in his new avatar. మరి Kingdom ఇంకొన్ని గంటల్లో అయితే రిలీజ్ అవబోతుంది. Thank you so much for joining us here. Thank.